Pawan Kalyan OG censor screening కు సిద్ధమైంది. గ్యాంగ్స్టర్ డ్రామాగా రా వైలెంట్ లుక్ లో రానుంది. సర్టిఫికేట్ చర్చ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతుంది. పవన్ యాక్షన్ అవతారం ఎలా ఉంటుంది? వివరాలు చూద్దాం.
Pawan Kalyan OG cinema censor screening మంగళవారం జరగనుంది. హై వోల్టేజ్ గ్యాంగ్స్టర్ డ్రామాగా రూపొందిన ఈ చిత్రం అభిమానుల అంచనాలను పెంచింది. దర్శకుడు సుజీత్ రా వైలెంట్ స్టైల్తో యాక్షన్ ఎంటర్టైనర్గా తీర్చిదిద్దారు. Pawan powerful look, dialogue delivery హైలైట్గా నిలుస్తాయి. సోషల్ మీడియాలో హైప్ ఆకాశాన్ని తాకుతోంది. ఏ లేదా యుబైఏ సర్టిఫికేట్ వస్తుందనే చర్చ జోరుగా సాగుతోంది. ఈ చిత్రం బాక్సాఫీస్లో సంచలనం సృష్టించనుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
అక్షయ్ కుమార్, సైఫ్ అలీ ఖాన్, సయామి ఖేర్ హైవాన్ షెడ్యూల్ పూర్తయింది. యాక్షన్ డ్రామాతో రూపొందుతున్న ఈ చిత్రం హైలైట్ గా నిలుస్తోంది. షూటింగ్ ఫోటోలు వైరల్ గా మారాయి. ఈ సినిమా ఎలాంటి అంచనాలు నెరవేరుస్తుంది? వివరాలు చూద్దాం.
హైవాన్ సినిమా తొలి షెడ్యూల్ను విజయవంతంగా పూర్తి చేసింది. అక్షయ్ కుమార్, సైఫ్ అలీ ఖాన్, సాయిమీ ఖేర్ కెమిస్ట్రీ ఈ యాక్షన్ ఎంటర్టైనర్కు బలం. దర్శకుడు ప్రియదర్శి హై ఎనర్జీ సీక్వెన్స్లు, ఎమోషనల్ డ్రామాతో తెరకెక్కిస్తున్నారు. షూటింగ్ స్పాట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నటీనటుల పర్ఫార్మెన్స్ సినిమాకు హైలైట్గా నిలుస్తుందని సమాచారం. బాక్సాఫీస్లో కొత్త ట్రెండ్ సృష్టించే అవకాశం ఉంది. రిలీజ్ డేట్, ట్రైలర్ అప్డేట్స్ త్వరలో రానున్నాయి.
మహేష్ బాబు, ప్రియాంక చోప్రా SSMB 29 shooting Hyderabad లో జోరుగా సాగుతోంది. రామోజీ ఫిలిం సిటీలో కీలక సన్నివేశాలు చిత్రీకరణ జరుగుతున్నాయి. రాజమౌళి డైరెక్షన్ లో ఈ చిత్రం ఎలాంటి సంచలనం సృష్టిస్తుంది? వివరాలు చూద్దాం.
SSMB 29 global స్థాయి అంచనాలతో రూపొందుతుంది. హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో యాక్షన్ డ్రామా సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. మహేష్ బాబు కోసం రాజమౌళి ప్రత్యేక పాత్ర రూపొందించారు. ప్రియాంక చోప్రా తెలుగు తెరకు రీఎంట్రీ ఇస్తుంది. హాలీవుడ్ స్థాయి టెక్నికల్ విలువలతో సినిమా ఆకట్టుకోనుంది. కథాంశం గురించి సస్పెన్స్ కొనసాగుతుంది. అక్టోబర్ 10 వరకు షెడ్యూల్ జరుగుతుంది. బాక్సాఫీస్లో రికార్డులు సృష్టించే అవకాశం ఉందని ట్రేడ్ అంచనా.
యాడో లేదు లోపం, నా మీదే నా కోపం, అందన నాక.